గుడ్ ఈవినింగ్ సార్ అందరికీ నమస్కారం సో నేను రవికాంత్ ఆ రవికాంత్ నేను మచిలీపట్నం సార్ సో నిజంగా ఒక గొప్ప ప్రొడక్ట్ సార్ ఇది సార్ ఎలా చెప్పారు నిజంగా అనేది సో నాకు ఇవాళ నేను నాకు మరొక జన్మ వచ్చింది సార్ ఈ ప్రోడక్ట్ వాడటం వల్ల లేదంటే నాకు లేదు సార్ నాకు నేను పడ్డ బాధలకి నేను పడ్డ దానికి నేను అసలు ఎంత అనుభవించానంటే అది చెప్పుకోలేను సార్ అలాంటి పరిస్థితిలో ఈ ప్రోడక్ట్ నిజంగా ఒక సంజీవిని అనమాట ఒక గాడ్ గ్రేస్ అనమాట సో అలాగే నాకు వెరక ఉన్నాయి సో నేను ఇది వాడిన తర్వాత ఎక్సలెంట్ రిజల్ట్స్ వచ్చినాయి సో నాకు చాలా ప్రాబ్లమ్స్ క్లియర్ అయినాయి సో నేను ఇవాళ చాలా హెల్దీగా ఉన్నాను అన్నట్టే కారణం ఓన్లీ క్యూర్ సెల్ సార్ సో ఇది సో ఇలాగ నేను కూడా ఒకటే డిసైడ్ అయ్యా నేను పడ్డా బాధలు ఎదుటోడు పడకూడదు వాడు కూడా డెఫినెట్లీ వాళ్ళు కూడా ఇది అందించాలి నాకు వెయ్యి మందికి అందించాలని చెప్పేసి నేను ఒక ఏం పెట్టుకున్నాను సార్ సో అలాగే నేను ఇప్పటికీ ఒక యాభై ఐదు మందికి ఈ ప్రోడక్ట్ అందించాను సార్ సో యాభై ఐదు మందిలో యాభై నాలుగు మందికి రిజల్ట్ వచ్చినాయి సార్ సో అందులో నేను ఇవాళ కొన్ని రిజల్ట్స్ మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను సో అసలు ఈ మెరాకల్ రిజల్ట్స్ నేను కూడా ఎక్స్పెక్ట్ చేయాలి అసలు ఇలా జరుగుద్ది ఇలా అవద్ది ఇలా అని సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏంటంటే ఒక ఫణి అని ఇట్స్ మై క్లాస్మేట్ సార్ కరోనా వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత అతనికి రెండు కిడ్నీలు రెండు కళ్ళు పోయినాయి సార్ సో హీస్ కమ్ డయాలసిస్ పేషెంట్ సార్ సో అసలు అతను అంటే మాతో పాటు తిరిగి అతను మాతో పాటు కూర్చుని మాతో పాటు ఉండే అతనికి ఇలా జరిగిందంటే మేమే చాలా బాధపడ్డాం సో ఆ టైమ్ లో మేమందరం కొంత మనీ డొనేట్ చేసి ఒక కన్నకు ఆపరేషన్ చేయించి ఒకన్ను తెప్పించగలిగాం సో రెండో కన్ను అయితే రాలేదు సో ఏంటంటే రెండో కన్నుకి ఇంకా చాలా అమౌంట్ అవుద్ది అన్నారు సో అతని కండిషన్ కూడా చాలా క్రిటికల్ గా ఉంది సో విపరీతమైనటువంటి తలనొప్పి హెడేక్ సరిగా నీళ్లు తాగలేడు కొద్దిగా ఎండగా వచ్చిందంటే బాగా ఆయాసం వచ్చేస్తుంది సో డే బై డే డయాలసిస్ చేసుకోవాలి సార్ అతనికి నేను ఈ ప్రోడక్ట్ ఇవ్వటం జరిగింది సార్ సో ఫస్ట్ ప్రొడక్ట్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ డే వేసిన తర్వాత కొంచెం ఏంటంటే కొంచెం బాగా మనవాడికి వేసిన తర్వాత బాగా ఈ కాళ్ళు కొద్దిగా వాటర్ తాగిన బాగా స్వెల్లింగ్ వచ్చేసింది స్వెల్లింగ్ రాగానే చాలా భయపడిపోయాం మేము అమ్మో ఏమైనా అయిపోయిందేమో ఇలా అయిపోయింది ఏంటి ఇలా జరిగింది ఏంటి ఏదైనా అవుద్ది సో తర్వాత ఏం చేశారంటే తర్వాత మా సీనియర్స్ ఉన్నారు సార్ ని కన్సల్ట్ చేసాం కన్సల్ట్ చేస్తే సార్ ఏం చెప్పారంటే సార్ ఒక ప్యాకెట్ సగం సగం మార్నింగ్ ఈవినింగ్ సగం సగం ఏమని చెప్పారు సో సార్ అలా వేసాం వేసిన తర్వాత టూ డేస్ వాపు ఉంది సార్ థర్డ్ డే కార్డ్ నుంచి అతనికి అసలు యూరిన్ అనేది రాదు సార్ యూరిన్ జస్ట్ డ్రాప్స్ అనమాట గోల్డెన్ డ్రాప్స్ వన్ డ్రాప్ టూ డ్రాప్ పడేది అట్లాంటిది ఒక హండ్రెడ్ గ్రామ్ ఒక హండ్రెడ్ ఎంఎల్ యూరిన్ పోసాడు సార్ అసలు వాళ్ళ అమ్మగారు ఫోన్ చేసి బాబు రవి ఎక్కడున్నావు నువ్వు త్వరగా రా ఏంటి అడికి ఏమైనా అయిపోయిందో నేను కంగారు పడిపోయి గబ్బ వెళ్ళి ఆటోని పిలుచుకురానా హాస్పిటల్ తీసుకెళ్ళాలి ఏమైందంటే నాకు ఫస్ట్ భయం వేసిపోయింది అసలు ఏం జరుగుతుందో ఏంటి అని సరే అయ్యా అది ఫస్ట్ టైం యూరిన్ వచ్చింది అయ్యా అంది అసలా నేను పడ్డా టెన్షన్కి అసలు ఎంత రిలీఫ్ వచ్చిందంటే ఆ మాట చెప్పాం కానీ సూపర్ ఆ ఇంకేంటి ఎలా ఉంది అంటే అరే నిన్నటి నుంచి అసలు ఎప్పుడు సివియర్గా ఉండే తలనొప్పి తగ్గిందిరా అసలు ఇవాళ ప్రశాంతంగా పడుకున్నాను రా అసలు చాలా హ్యాపీగా ఉందిరా ఏమో కానీ ఫస్ట్ భయం వేసింది కానీ నువ్వు ధైర్యం చేశావు కాబట్టి నేను ధైర్యం చేయగలిగాను అసలు బాగా ఉంది అప్పుడు అతనికి ఏమన్నా క్రియాటిన్ సార్ ట్వెల్వ్ సార్ క్రియాటిన్ ట్వల్వ్ అసలు ఆ తర్వాత నేను మీకు ఆ రిపోర్ట్స్ కూడా పెడతాను సార్ సో ఆ తర్వాత జస్ట్ ఇది వాడుతున్న కొద్ది ఏంటంటే ఒక సెవెంటీ డేస్ నుంచి ఈ కాళ్ళల్లో వాటర్ తాగుతుంటే వాపురా అట్లా అక్కడి నుంచి తనకు యూరిన్ రావడం స్టార్ట్ అయింది సార్ టెన్త్ డే వచ్చేసరికి యూరియన్ వస్తుంది సో ఓకే పర్వాలేదు అతను బాగుంది సో ఇంకోటి ఏంటంటే షుగర్ కూడా ఉంది సార్ షుగర్ మనోడికి ఐదు వందలు ఉంటుంది సార్ ఫైవ్ హండ్రెడ్ షుగర్ ఉంటుంది సో మేము ఏం చేసామంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత టెస్ట్ చేయిచ్చాం టెస్ట్ చేయిస్తే షుగర్ ఏం తగ్గలేదు సార్ షుగర్ ఏం తగ్గల ఫైవ్ హండ్రెడ్ ఏ ఉంది కానీ తిరగల తగ్గల అలాగే ఉంది అరే అరేంటారా షుగర్ ఏం తగ్గలేదు అన్నాడు పర్వాలేదులే ఒకసారి ఫిఫ్టీన్ డేస్ యొక్క అయింది మనం యాక్చువల్లీ ఏంటంటే త్రీ మంత్స్ దాకా ఉంటుంది బట్ ట్రై చేద్దాం అని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేసాం సార్ అప్పుడు ఇప్పుడు దాకా రెండు పోట్ల సగం సగం వేస్తున్నాం కదా సో ఇప్పుడు కొంచెం యూరిన్ ఇవన్నీ పాస్ అవుతుంది బాగానే ఉంది కాస్త హాఫ్ లీటర్ దాకా యూరిన్ పోస్తున్నాడు సో ధైర్యం చేసేసి ఏం చేశాం అంటే ఉదయం ఒక ప్యాకెట్ ఈవినింగ్ ఒక ప్యాకెట్ వేస్తాం సార్ పర్వాలేదులే అనేసరికి తర్వాత ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ టెస్టింగ్కి వెళ్తే షుగర్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్కి వచ్చింది సార్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్కి వచ్చింది టూ హండ్రెడ్ తగ్గింది సో ఈ లోపల కాస్త యూరిన్ అలా హాఫ్ లీటర్ల కూడా ముప్పావు లీటర్కి వెళ్తాం ముప్పావు లీటర్కి వస్తాం స్టార్ట్ అయింది సార్ సో అమ్మ యూరిన్ అవుతుంది పర్వాలే అసలు మనవడికి ఆకలి సార్ ఆ ఆకలి అనేది లేదు ఏదో ఇక ఉదయం పూట ఒక ఇడ్లీ తింటాడు మధ్యాహ్నం పూట ఇంత అన్నం తింటాడు రాత్రి పూట ఇక ఇక తింటే తింటాడు లేదంటే లేదు లేదంటే ఏదైనా జ్యూస్ తాగుతాడు సో అలాంటిది బాగా ఆకలేసి మనోడు ఒక ఇడ్లీ తినేవాడు మార్నింగ్ పూట మూడు ఇడ్లీలు తింటున్నాడు సార్ మధ్యాహ్నం కాస్త అన్నం తింటున్నాడు సార్ సాయంత్రం పూట కూడా బోన్ చేస్తున్నాడు సో వాటర్ కూడా ఏంటంటే అంత ముందు ఒక పావు లీటర్ తాగేవాడు లీటర్ వాటర్ తాగలుగుతున్నాడు సార్ థర్టీ డేస్ తర్వాత కాడి నుంచి మనోడికి స్వెల్లింగ్ రాట్లా వాటర్ తాగుతున్నా కూడా స్వెల్లింగ్ రావట్లే అసలు కాళ్ళు స్వెల్లింగ్ రాట్లేదురా అన్నాడు స్వెల్లింగ్ రావట్లేదురా కాళ్ళు బాగున్నాయిరా అని చెప్పేసి అంత ముందు ఏంటంటే కాళ్ళు కూడా బాగా లావుగా ఉండే సార్ ఇలా ఇలా నొక్కితే గుంట ఇలా నొక్కితే గుంట పడిపోయాయి సార్ కాళ్ళల్లో సో ఏంట్రా బాబు ఇంత వాటర్ ఉందంటే ఏదో ప్యాచ్ చేసేయమని చెప్పడం మరి ఏమంటావు అంటే ఏమే మాకు ఇది వాడుతున్నావు కదా ప్రస్తుతానికి ఇదే వాడాను సో ఇది వాడిన తర్వాత సార్ ఫార్టీ డేస్ తర్వాత సార్ ఫార్టీ డేస్ తర్వాత మనోడికి తీసుకెళ్లి చెక్ చేయిస్తే రియాటిన్ ట్వల్వ్ ఉన్నది ఫైవ్ పాయింట్ నైన్కి వచ్చింది సార్ ఫైవ్ పాయింట్ నైన్ వచ్చింది ఇట్స్ ఎ గ్రేట్ మెరాకిల్ సార్ సో ముందు ఎవరైనా అతన్ని పట్టుకుని లేపి కూర్చోబెట్టాలి ఇప్పుడు తనంతట తను లేచి కూర్చోగలుగుతున్నాడు తనంతడు తను తినగలుగుతున్నాడు వాళ్ళ అమ్మగారే తినిపించాల్సి వచ్చే పరిస్థితి సో మనోడు ఈ పరిస్థితి వచ్చేసరికి భార్య కూడా వదిలేసి వెళ్ళిపోయింది సార్ చాలా దుఃఖంలో ఉన్నాడు సో నా లైఫ్ ఏంటి ఇలా అయిపోయింది నా లైఫ్ ఏంటి ఇలా అయిపోయింది సో ఇవాళ అతను చెప్పే ఫస్ట్ లెక్కగానే మార్నింగ్ లెగ ఫస్ట్ చెప్పే ఒకే పద సార్ థ్యాంక్ యూ ప్యూర్ సెల్ నాకు లైఫ్ ఇచ్చేవారు సో అతనికి ఎంత కాన్ఫిడెన్స్ వచ్చిందంటే ఇంకొక దీన్ని టూ ప్యాకెట్స్ వాడితే నేను రియల్ గా మొత్తం నా తగ్గిపోగలదు నేను కోల్పోగలను కోలిపోయిందంతా మళ్ళీ తిరిగి తెచ్చుకోగలను ఒక ధైర్యం వచ్చింది సార్ అతనికి ఎంత మనోధైర్యం అతను చూసిన తర్వాత అతనికి వచ్చే డాక్టర్ ఎవరైతే డాక్టర్ ఉన్నాడో అతను కూడా ఈ దీన్ని చూసిన తర్వాత అతను కూడా తను కూడా వాడటం స్టార్ట్ చేశాడు సార్ సో ఈ మార్పు అనేది చూడండి ఎంత గొప్పగా జరిగిందో సో ఫ్రెండ్స్ ఇదేంటంటే ఇంకోటి ఏంటంటే తనకి క్లాట్స్ ఉన్నాయి ఆ వ్యాక్సిన్ వల్ల తనకి బ్లడ్ లో క్లాట్స్ ఉన్నాయి సో డాక్టర్ కూడా చెప్పాడు క్లాట్స్ ఉన్నాయని సో ఇది వాడిన తర్వాత ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత చెక్ చేస్తే క్లాట్స్ మొత్తం కరిగిపోయినాయి సార్ ఒక క్లాట్ కూడా లేదు బాడీలో సో ఏంటంటే చెయ్యి లేపగడుతున్నాడు కాళ్ళు లేపడుతున్నాడు ఉన్న నరాలన్నీ కూడా ఫ్రీ అయిపోయినాయి సార్ సో డెఫినెట్లీ నేను ఏమనుకుంటాం ఏంటంటే ఇంకా టూ ప్యాకెట్స్ అయ్యేసరికి తను కోలుకుంటాడని సో ఇది ఒక తెలుసు సార్